సో శుక్రగ్రహం వల్ల ఎలాంటి ప్రభావాలు కనిపిస్తాయి?
శుక్రగ్రహం బాగుంది అనగానే మంచి బ్యూటిఫుల్గా ఉంటారు, సౌందర్యం బాగుంటుంది. శుక్రుడు సౌందర్య కారకుడు, ఎంజాయ్మెంట్కి కారకుడు, ఎంటర్టైన్మెంట్కి కారకుడు, సుఖానికి కారకుడు, సౌఖ్యానికి కారకుడు. హ్యాపీగా వీడు సుఖ సౌఖ్యాలతో బాగున్నారా, సంతోషంగా ఉన్నారా అంటే శుక్రగ్రహం బాగుంది.
ఓకే.
సుఖ సౌఖ్యాలు లేవు వీళ్ళకి, అంతే. ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతుంది, సుఖంగా పండుకోవడానికి పది నిమిషాలు టైం లేదు, శుక్రుడు బాగాలేడు.
అయ్యో
హ్యాపీగా అబ్బా ఆమె అంత కష్టపడి సంపాదించింది, రెస్ట్ తీసుకోవడానికి టైం లేదు, శుక్రుడు బాగాలేడు. ఒక ఒక సినిమాకి వెళ్ళే టైం లేదండి, శుక్రుడు బాగాలేడు. ఒక ఎంజాయ్ చేసే టైం లేదు, శుక్రుడు బాగాలేడు.
బాలేదు.
మా ఆయనతో నాకు టైం దొరకటం లేదు, శుక్రుడు బాగాలేడు. మా ఆవిడతో టైం దొరకటం లేదు, శుక్రుడు బాగాలేడు. మేమిద్దరం కలిసి ఉన్న సమయమే చాలా తక్కువ, శుక్రుడు బాగాలేడు. వాళ్ళు కొంతమంది ఉన్నారు, యాభై ఏళ్ళు అయిందండి పెళ్ళి, ఇప్పటికి కూడా హనీమూన్ కపుల్లాగా చెయ్యి చెయ్యి పట్టుకొని వస్తారండి, శుక్రుడు బాగున్నాడు.
<laughs> ఓకే.
వాళ్ళు మ్యాచింగ్ డ్రెస్సులు వేస్తారు. శుక్రుడు మొన్న మొన్న ఒక అంకుల్ వచ్చారు, వాళ్ళు సెవెంటీ టూ సెవెంటీ త్రీ కా వాళ్ళు ఇప్పటికీ సెవెంటీ త్రీ ఏజ్లో మ్యాచింగ్ డ్రెస్సులు వేస్తారు తెలుసా.
బా, ఎంత బాగా అనిపిస్తుంది అలా చూస్తే.
మ్యాచింగ్ డ్రెస్సులు ఎప్పుడు ఆయన మటుకు ఆవిడ చేయి పట్టుకోకుండా వెళ్ళాడు, ముందుకు వెళ్ళాడు అనమాట.
అయ్యో
సో అటువంటి వాళ్ళంటే టక్మని నేను అన్నాను అనమాట, మీరు ఏప్రిల్లో మార్చిలో పుట్టారు కదా అన్న. అవునండి మార్చిలో పుట్టాము, ఎలా తెలుసు మీకని. ఇద్దరికి శుక్రుడు బాగుండాలే అనేసి నాకు అర్థమైంది.
<laughs>
సహజంగా మార్చిలో పుట్టిన వాళ్ళు శుక్రుడు బాగుంటాడు
ఓ
అలా. సో శుక్రుడు వాళ్ళకి అలా అన్నమాట. అలాగే సినిమా రంగంలో రాణించాలి, కళాత్మకంగా రాణించాలి, శుక్రుడు బాగుండాలి. పది మందిని ఎంటర్టైన్ చేయాలి, శుక్రుడు బాగుండాలి. స్క్రీన్ మీద కనిపించాలి, శుక్రుడు బాగుండాలి. శుక్రుడు ఏం చేస్తాడంటే మన వర్క్ని మల్టిపుల్ చేస్తారు. ఇప్పుడు మామూలుగా నేను ఈ విషయాలు మీతో చెప్పొచ్చు, ఇక్కడ ఉన్న నలుగురితో చెప్పొచ్చు, మళ్ళీ ఇంకొక నలుగురు వస్తే చెప్తారు, ఇంకొక నలుగురు వస్తే చెప్తారు. కానీ ఒక్కసారి చెప్పింది ఇది ఎంతమంది చూస్తారో తెలియదు కదా. అది ఆ మల్టిపుల్ మల్టిపుల్ అనేది ఉంటుంది.
ఓకే,
ఓకే, ఓ సినిమా ఉన్నాడు, ఒకసారి యాక్ట్ చేస్తాడు, మామూలుగా సంపాదించేదానికంటే ఆ సినిమా హిట్ అయితే కోట్లు వస్తున్నాయి.
ఇంకా ఎక్కువ అంతే.
శుక్రుడు బాగున్నాడు.
శుక్రుడు బాగున్నట్టు. మరి శుక్రుడు బాగోలేని వాళ్ళు అసలు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటివి పాటించాలి?
శుక్రుడు శుక్రుడు బాగలేకపోతే శక్తిపీఠ దర్శనం, శుక్రుడు బాగాలేదు ఈ జీవితంలో అంటే వాళ్ళకి ఏదో ఒక జన్మలోనో ఏదో పూర్వజన్మలోనో స్త్రీల విషయంలో తప్పులు చేశారు,
ఓకే
స్త్రీల విషయంలో తప్పులు చేశారు. అందుకని శుక్రుడు బాగాలేని వాళ్ళు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకి చాక్లెట్లు, స్వీట్లు, వస్త్రదానం చేస్తూ ఉంటే వాళ్ళందరూ చిన్నపిల్లలు హ్యాపీగా అంకుల్ ఇచ్చాడనో ఆంటీ ఇచ్చిందనో ఆనందపడుతూ ఉంటే ఈ ఆనందం వాళ్ళ జీవితంలో రిఫ్లెక్ట్ అవుతుంది.
ఓకే ఓకే
అలాగే శక్తిపీఠాలకు వెళ్ళి కుంకుమార్చన, రోజు లలితా సహస్రనామం.
మీరు అన్నట్టుగా మరి మగవారు పూర్వజన్మలో ఆడవాళ్ళకి ఏ ద్రోహం చేశారు, మోసం చేశారు. మరి ఆడవాళ్ళకి శుక్రగ్రహం బాగలేదంటే ఏంటి దాని అర్థం?
ఆడదానికి ఆడదే శత్రువు. ఆడవాళ్ళు ఎంతమంది పుల్లలు పెట్టేవాళ్ళు లేరు. ఆడపడుచు జీవితంలో పుల్లలు పెట్టేవాళ్ళు, కోడల జీవితంలో పుల్లలు పెట్టేవాళ్ళు.
ఓకే.
నా దగ్గర మొన్న ఒక ఒక జాతకం వచ్చింది. ఆమె ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, పెద్ద గవర్నమెంట్ స్కూల్లో పెద్ద టీచరు, కొడుకు ఒకే ఒక కొడుకు, హస్బెండ్ ఎప్పుడో చిన్న చిన్నప్పుడే పిల్లలు ఉన్నప్పుడే వెళ్ళిపోయారు. కొడుకును బాగా పెంచింది, మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీరు, పెళ్లి చేసింది. కొడుకు కోడలు ఒక రూమ్లో ఉందనుకో, ఈమెకి భయం అనమాట, కొడుకుని ఎక్కడ మయం చేస్తుందో అనేసి తలుపు తట్టేసి నాకు భయం వేస్తుంది, కొడుకుని తెచ్చుకొని ఆమె పక్కలో పక్కన పండుకోబెట్టుకోవడం.
అయ్యయ్యో, ఇలాంటివి ఉన్నారు, ఇలాంటి ఇలాంటి ఒక
అవునమాట. ఆవిడొచ్చి వాళ్ళకు ఆ అమ్మాయి వచ్చి జాతకంలో మా పరిస్థితి ఇదండి, పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది, మా ఆయన నేను పూర్తిగా ఒక నైట్
స్టే చేసింది లేదు.
లేదు, ఏదో ట్రిప్పులకి వెళ్ళినప్పుడు ఇట్లాంటప్పుడు తప్ప జనరల్గా, ఎందుకంటే ఏదో బాగాలేదని రే రారా కాళ్ళు నొప్పులు ఉన్నాయి నా కాళ్ళు ఒత్తుదురా అని అంటే ఆమెకి ఇన్సెక్యూరిటీ ఏంటంటే నా నేను నేను పెంచుకున్న బంగారం వీడు, వీడు ఎక్కడ ఆ మాట వింటాడు,
ఎందుకు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అంటే ఆడవాళ్ళు అత్త స్టేజ్కి వచ్చిన తర్వాత ఎందుకు అలాంటి ఆలోచనలే వస్తాయి? వీడు కూడా నేను భార్యగా ఉన్నాను, నాకు కూడా ఒక కొత్తగా పెళ్ళైనప్పుడు నేను కోరికలు కోరికలు వీళ్ళకి కలుగుతాయి ఆలోచించరు ఎందుకో మరి.
ఆ ఇన్సెక్యూరిటీస్ అనమాట. సో ఆ తర్వాత ఒక రెమెడీ చెప్పాను హ్యాపీగా. ఆమె నల్గొండ జిల్లాలో ఈమె అత్తగారు టీచరు, ఓకే, ఈమె ఇక్కడ ఉండాల్సి వచ్చింది, వాళ్ళ ఫోన్ అయి ట్రాన్స్ఫర్ అయింది, హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
ఓ వావ్, సూపర్.
సో అట్లా అనమాట. అంటే ఇక్కడ ఎక్కడంటే లౌక్యంతో కూడిన రెమెడీ కావాలి. అంటే బాధ పెట్టి నా అత్త అత్త నీ శత్రువు అమ్మ అని నేను ఎంకరేజ్ చేయకూడదు కాదు. అంటే ఆమె గుణం తగ్గ తగ్గట్టుగా ఆమె ఉన్న స్వభావం తట్టుగా ఆమె ప్రవర్తిస్తుంది, ఈమెకున్న గుణం తట్టుగా ఈమె ప్రవర్తిస్తుంది. ఇక్కడ ఎవరి క్యారెక్టరు తప్పు కాదు.
ఎవరి క్యారెక్టర్ తప్పు కాదు. ఎందుకు భర్త లేనప్పటి నుంచి ఆ అబ్బాయికి మూడేళ్ళు నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు భర్త చనిపోతే ఒక అల్లారు ముద్దుగా పెంచుకుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు నా మాట వినకుండా ఎక్కడ పోతారు అనేది ఆ భయం, అదే అదే ఇన్సెక్యూరిటీ.
టెన్షన్, భయం.
సో ఆ అమ్మాయికి ఒకే ఒక డైలాగ్ చెప్పారు, అత్తగారు మీకేం చెప్పకుండా నేను చేయను, మీరంటేనే నాకు ఇష్టం, మీ అబ్బాయి మీకేం మీ మీ పర్మిషన్ లేకుండా ఏం చేయడండి, ఈ ఒక్క డైలాగ్ చెప్పమన్నా.
<laughs>
ఈ ఒక్కడే మీ పర్మిషన్ లేకుండా ఏది చేయొద్దు అంటాడండి మీ అబ్బాయి, మీ పర్మిషన్ లేకుండా ఏమీ కొనొద్దు అంటాడండి, ఇదేంటండి మీ అబ్బాయి ఇలా ఉన్నాడు, ఈ ఒక్క డైలాగు చెప్పు రో వారానికి రెండు మూడు సార్లు అంటే గట్టిగా ఒక ఐదు ఆరు వారాల తర్వాత ఏంటమ్మాయి అని ఈమెతో మాట్లాడడం మొదలైంది.
<laughs> ఓ సో కోడలు అత్తకి ఏం చెప్తే ఆ మొగుడుతో సుఖంగా ఉండొచ్చు, ఆవిడ కొడుకుతో సుఖంగా ఉండొచ్చు అనేది ఒక లైన్.
అంటే ఏమే అంతే సింపుల్. ఆమెకి ఉన్న ఇన్సెక్యూరిటీకి కావాల్సిన వర్డ్ అది. ఆమెకి ఇన్సెక్యూరిటీస్ నుంచి బయటికి రావాల్సినంత వర్డ్ ఏంది, మీ అబ్బాయి మీ మాటే వింటాడు, నాకు కూడా మీ మాటే ప్రయారిటీ, మీ మాట చెప్పకుండా మేమేమీ చెయ్యము అనే క్లారిటీ ఎప్పుడైతే ఇచ్చామో మీ మాటకే మేము వాల్యూ.
అంతే,
అబ్బా నా కోడలు నా మాట వింటుంది, నా కొడుకు నా నా మాట వింటాడు అనే ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో
ధైర్యం నమ్మకం రెండు వచ్చేసినాయంటే చాలిక.
వచ్చింది. వీళ్ళు పూణే వెళ్తానంటే హ్యాపీగా పోండి అని ఈమె సంగనింపింది.